అందరికీ హాయ్ అండి. అండ్ ఇవాళ అయితే ఒక బ్యూటిఫుల్ వీడియో చేస్తున్నాను విత్ ఆఫర్ ప్రైస్ లో. జనరల్ గా ఏంటంటే పర్ల్స్ కూడా రే- రాని ప్రైస్ లో అయితే మనం కేసీ పర్ల్స్ అయితే చూపిస్తున్నాం ఇవాళ. అండ్ చిన్న వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఆఫర్ ప్రైస్ లో ఐటమ్ అనమాట. అండ్ యాక్చువల్ గా రియల్ కేసీ పర్ల్స్ మనం అందరం కూడా three thousand five hundred line rupee line లో తీసుకున్నాం అనమాట నాకు. బట్ అయితే కొద్దిగా అంటే దాంతో కంపేర్ చేస్తే కొద్దిగా క్వాలిటీ తక్కువ, ఒక one and half K G stock అయితే వచ్చింది అనమాట నాకు. ఈ వన్ అండ్ హాఫ్ కేజీ కూడా నేను యాక్చువల్గా ఆఫర్లో పెట్టాలని డిసైడ్ అయ్యాను అనమాట. అండ్ ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి మనం only fourteen hundred and fifty rupees పడుతున్నాం. అండ్ వన్ లైన్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట, ఆఫర్లో పడుతుంది. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. జనరల్గా కేసీ పర్ల్స్ తీసుకోవాలని అనుకుంటారు కదా, టెన్ లైన్స్ ట్వెల్వ్ లైన్స్ అలా తీసుకోవాలనుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అయ్యే వీడియో. అండ్ కేసీ పర్ల్స్ కూడా మీరు ఒకసారి చూడొచ్చు. అండ్ మనం ఇదివరకు త్రీ ఫైవ్ అమ్మినాం అనమాట కేసీ పర్ల్స్ లైన్, బట్ అండ్ ఇదైతే మనకి only for fourteen hundred and fifty rupees అయితే ప్రైస్ పడుతుంది.
కొంచెం పొడుగు మన లాస్ట్ టైం.
అంటే యాక్చువల్గా రియల్ పర్ల్ కూడా మన ఆఫర్లో పెట్టి ఫిఫ్టీన్ ఫిఫ్టీ పెట్టాం. బట్ ఈసారి కేసీ పర్ల్ మనకి మంచి ఆఫర్ ప్రైస్లో only fourteen hundred and fifty rupees అయితే పడుతుంది అనమాట. అండ్ డెఫినెట్లీ చాలా మంచి రేటుకి అయితే వస్తుంది. And don't miss the offer అండి. ఎందుకంటే రెగ్యులర్గా రియల్ పర్ల్స్ అది కూడా కేసీ పర్ల్స్ తీసుకోవాలి చాలా మందికి ఐడియా ఉంటుంది కదా, బట్ అలాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇలా పెట్టు, టెన్ టెన్ లైన్స్ ఎలా ఉంటుంది.
అండ్ ఒక టెన్ లైన్స్ వేసుకోవాలన్నా కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే సెట్ అయిపోద్ది. అండ్ ఒకసారి నేను ఇదండి, ఇలా ఒక టెన్ లైన్స్ పెట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది.
ఇదిగో ఇదిగో.
సైజ్ కూడా మంచి సైజ్ అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ వచ్చింది, only fourteen hundred and fifty rupees.
వావ్.
And ఇదైతే స్టాక్ ఉన్నంత వరకే. నా దగ్గర అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ లైన్స్ అయితే ఉన్నాయండి. ఆ ఫైవ్ హండ్రెడ్ లైన్స్ వరకు మాత్రమే ఈ ప్రైస్ అయితే ఉంటుంది. బట్ తర్వాత స్టాక్ సేమ్ ప్రైస్కి వస్తుందని చెప్పలేం. బట్ యూస్ చేసుకుని అందరూ యూస్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ thank you అండి అందరికీ. అండ్ మా వీడియో కనుక మీరు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అండ్ మా యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe Babu Pearls YouTube channel, అలాగే ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో చేయండి. Thank you అండి అందరికీ, బాయ్.